పంచాయతీ శాఖ మినిస్టర్ అయిన మా సీతక్క గారికి, అలాగే ధర్మపురి మా అన్న లక్ష్మణ్ కుమార్ గారికి, అలాగే వేదికల మీద అలంకరించిన చైర్మన్లు, అలాగే పెద్దపల్లి మా అన్నగారు ఎంపీ వంశీకృష్ణ గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్లు, పార్టీ అధ్యక్షులు, వివిధ హోదాలో ఉన్న పెద్దలు, అలాగే పాత్రికేయ మిత్రులు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి పెద్దలు, మా సోదరి సోదరులు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పోలీస్ అధికారులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు పెగడపల్లి మండలంలో చివరి విలేజ్ అయినటువంటి కీచోడపల్లి, ఇల్లాపూర్, యాగమరి, రాజపల్లెకు ఇక్కడ నుండి మన చొప్పారెడ్డి హైవే మల్లాపూర్కు దగ్గర ఉంటుందని ఆ అన్నగారి ఆ రూటు ఆ రోడ్డు దానికోసం ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసినందుకు, అలాగే పెగడపల్లి మంత్రపల్లి గ్రామానికి బ్రిడ్జి రెండు కోట్ల ఇరవై లక్షలు శాంక్షన్ చేసినందుకు సీతక్క గారికి పెగడపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున, అలాగే పెగడపల్లి ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మాకు ఇంకొన్ని పెగడపల్లి మండల కేంద్రంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. మాకు పెగడపల్లి మండల కేంద్రం నుంచి వెంకటపేటకు, అలాగే పెగడపల్లి ఎంపీ ఆఫీస్ నుంచి మంత్రపల్లి విలేజ్కు బీడు రోడ్డు ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా ఈ సభ వేదికగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై సీతక్క.